ఠాకూర్ ఛానల్ వీక్షకులకు గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణపతి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఠాకూర్ ఛానల్ తక్కువ కాలంలోనే ఎక్కువ సబ్స్క్రైబర్లను మరి చేసుకొని ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ముందుకెళ్తుంది. తాజా వార్తలను ఎప్పటికప్పుడే అందిస్తూ, సమస్య ఎక్కడుంటే అక్కడ పరిష్కార మార్గములు కానీ, మరి ప్రజలకు తెలియజేసే విషయాలలో కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేయడంలో ముందుంటున్నదని తెలియజేస్తూ, మరి ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకొని మన ప్రాంతంలో ఉన్న వాళ్ళను ప్రోత్సహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
హుస్నాబాద్ పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి ఠాకూర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మనకు తాజా వార్తలను అందిస్తున్న, అప్డేట్ వార్తలను అందిస్తున్న, ఎక్కడ ఏమి జరుగుతున్నా మనకు ప్రత్యక్ష సాక్ష్యంగా చూపిస్తున్న ఠాకూర్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూడండి, వీక్షించండి. ఠాకూర్ ఛానల్ను చూస్తూ ఆనందిస్తున్న ప్రజలందరికీ కూడా, హుస్నాబాద్ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఠాగూర్ ఛానల్ కూడా శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా ఠాగూర్ ఛానల్ ప్రతిరోజు ప్రతి ఛానల్లో వస్తుంది. ఠాగూర్ ఛానల్ అందరూ చూస్తూ ఉండాలి ప్రేక్షకులు. పట్టణంలో, పల్లెటూళ్ళల్లో అన్ని ఛానల్లో వస్తుంది కాబట్టి అందరూ ప్రేక్షకులు చూసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఠాగూర్ ఛానల్ హుస్నాబాద్ వారి ఛానల్ను చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ మరి వినాయక చవితి శుభాకాంక్షలు. మా పట్టణ పద్మశాలి సేవా సంఘం తరపున ఈరోజు హుస్నాబాద్ శ్రీ శివభక్త మార్కండేయ దేవాలయంలో మరి గణతంత్ర వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. దానిలో మొదటి రోజు కార్యక్రమాన్ని మరి మన ఠాగూర్ ఛానల్ వాళ్ళు ప్రత్యక్షంగా నిర్వహించి చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరు వీక్షించి మరి ఠాగూర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మరి ఛానల్ను ముందుకు తీసుకెళ్లాల్సింది. మన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఛానల్ను మనం డెవలప్ చేసుకొని మనందరం బాధ్యత, మనందరం మరి దీనికి కృషి చేస్తూ ఠాగూర్ ఛానల్ను డెవలప్ చేద్దాం. మనందరం సబ్స్క్రైబ్ చేసుకుందాం. గణపతి మహారాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు.
ఠాకూర్ ఛానల్ ప్రేక్షకులకు శుభాకాంక్షలు. నిజాలు నిక్కచ్చిగా ఎప్పటిదప్పుడు అతి త్వరగా మనకు విషయాలు అందిస్తున్న ఠాకూర్ ఛానల్ వారికి శుభాకాంక్షలు. ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వారి వార్తలు ఎప్పటికప్పుడు మనకు తెలియజేయాలని కోరుచున్నాము. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.